Hi friends, welcome to Lavanya Owns. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజైతే ఒక స్పెషల్ వంటకంతో మీ ముందుకు వచ్చాను. కనబడుతుంది కదా, ఉసిరికాయలు కట్ చేస్తున్నామన్నమాట. ఏంటంటే ఉసిరికాయ పులిహోర చేయడానికి వచ్చాను. వీటినైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, నీట్గా కడిగేసి. అలాగే మిక్సీలో ఒక మూడు మిర్చీలు కూడా వేసాను, పచ్చిమిర్చి. స్పైసీగా ఉంటుంది మంచిగా. వేడివేడిగా పుల్లల్లాగా అన్నం అయితే వండుకున్నాను. దాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఎంత కావాలి, ఎంత తింటారు, ఎంతమందికి అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఒక ఫోర్ మెంబర్స్కి ఇప్పుడు మార్నింగ్ టైంలో టిఫిన్ లాగా చేయడానికి అయితే తీసుకున్నాను. ఇలా పుల్లల్లాగా వండుకోవాలన్నమాట పులిహోర చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా. చూసారు కదా, మిర్చి వేసి మిక్సీ పట్టిన ఉసిరి మిశ్రమం. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని అందులో పోపు గింజలు వేసుకున్నాను. అలాగే ఒక మూడు పచ్చి ఎండుమిర్చీలు కూడా తీసుకొని పోపు వేసుకున్నాను. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. పోపు రెడీ అయిందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉసిరి మిశ్రమాన్ని మొత్తం ఇందులో కలుపుకోవాలి. ఇందులోనే పసుపు, ఉప్పు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. లైట్గా కలర్ కోసం అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాను నేను. దీన్ని అంతా ఇలా కలుపుకోవాలి, అంతా కలిసిపోయేలాగా. ఇప్పుడు మనము ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా అన్నంని, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చిని మిక్సీలో వేసి పట్టాను కదా. ఇదంతా మంచిగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. ఈ రైస్ మొత్తాన్ని అందులో వేసుకోవాలి. దీన్నంతా ఆ ఉసిరి మిశ్రమంతో కలిసిపోయేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలిపేసుకున్నాను కదా, కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా రెడీ అయిందన్నమాట. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే. Thanks for watching అండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Bye bye.